Hello, welcome to my channel. ఈరోజు మేము రొయ్యల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రొయ్యలు. వీటిని మనం బాగా శుభ్రం చేసుకొని, అంటే ఒక లెమన్తో స్మెల్ రాకుండా శుభ్రం చేసుకొని వాటిని ఏం చేయాలంటే పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి, అంటే ఉడకపెట్టుకోవాలి. వాటర్ ఏం వేసుకోకల్లా, మనకు ఆటోమేటిక్గా వచ్చేసేస్తుంది వాటర్. అండ్ ఇవి పచ్చిమిర్చి. అండ్ ఇది వచ్చేసేసి వన్ ఆనియన్, వన్ టమాటా మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి గ్రేవీ. అండ్ ఇవి టూ ఆనియన్స్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు, అలానే కొంచెం కొబ్బరి పాలు ఒక చిన్న ముక్క అంత సైజు తీసుకోండి. అండ్ కారం, ధనియాల పౌడర్, గరం మసాలా. ఇవి మనకి prawns ఫ్రై ప్రిపరేషన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, రొయ్యల వేపుడు. సో దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వెళ్ళిపోదాం. రొయ్యల వేపుడు ప్రిపరేషన్ చూసేద్దాం. కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ పెద్ద స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఆ prawns వేసుకోవాలి. రొయ్యల్ని ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకొని దాన్ని ఉడకబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. దాన్ని కొంచెంసేపు వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి. మనం రొయ్యల్ని బాగా కలిదిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్, రొయ్యలు అవన్నీ. ఇప్పుడు బాగా ఉల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఒక వన్ స్పూను ధనియాల పౌడర్. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇంకా తింటే ఇంకే రేంజ్లో ఉంటుందో చూడండి. మీరు కూడా ఈ ఇంట్లో ఇలానే ట్రై చేసి ఒకసారి తిని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొబ్బరి పాలు పోసుకోవాలి. మనం ఎప్పుడు కొబ్బరి పాలు ఫ్రై అయిన తర్వాతే పోసుకోవాలి, ముందే పోసేసుకోకూడదు. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఆల్రెడీ మనము ఆ రొయ్యల్ని ఉడకబెట్టేటప్పుడే వేసాం కదండి, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాం. అందుకని ఇప్పుడు మనం కొంచెం కొంచెం క్వాంటిటీతో వేసుకోవాలి. ఇప్పుడు అలానే ఒక హాఫ్ స్పూన్ చాలు కారం కూడా. And one spoon garam masala.
బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా గుజ్జంతా ముక్కలకి పట్టేదాకా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా, చిన్నగా దగ్గర పడుతుంది మనకి గ్రేవీ అంతా అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర చల్లుకోవాలి. చూసారు కదండి ఎంత బాగుందో గ్రేవీ, అదంతా ముక్కలకి పట్టేసేసి మనకిప్పుడు రొయ్యల వేపుడు రెడీ. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి రొయ్యల వేపుడు మన ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చేసేసింది. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సో మీరు కనుక ఇది నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Keep smiling.